ఎఫెసీ రెండో అధ్యాయంలో పద్నాలుగో వచనం నుండి రాయబడింది. క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. పదమూడు కూడా నేను చదివాను. దూరస్తుల్ని ఆయన క్రీస్తు రక్తం ద్వారా సమీపస్తులుగా చేశాడు. ఆయన మన సమాధానమై ఉండి, అంటే జీసస్ is our piece. మీకును మాకును, యూదులకు అన్యులకు, జెంటైల్స్ అండ్ జ్యూస్ కి మధ్యలో ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేశాడు. సో యూదులకు అన్యులంటే బొత్తిగా ఇష్టం ఉండదు, చిన్న చూపు, ద్వేషము, నానా రకాలైనటువంటి అభిప్రాయాలు. కానీ యేసు వచ్చి దాన్ని తొలగించాడు, ఇద్దరి మధ్యలో సంధి చేశాడు, సమాధానం తెచ్చాడు, ఇద్దరిని ఒక స్నేహ బంధములోకి తెచ్చాడు, సహవాసంలో పెట్టాడు. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి. ఆయన సిలువలో ఎందుకు చనిపోయాడు? మనిషికి మనిషికి, జాతికి జాతికి, మతానికి మతానికి, దేశానికి దేశానికి, ఒక వర్గానికి ఇంకొక వర్గానికి మధ్యలో ఉండేటువంటి ద్వేషాన్ని ఆయన సంహరించడానికి, నాశనం చేయడానికి, కాలరాయడానికి సిలువలో చనిపోయి సమాధి చేయబడి లేచాడు. దీని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. మరియు ఇప్పుడు seventeenth verse is very important. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికిని సమాధాన సువార్తను ప్రకటించెను. సో సమాధాన సువార్త ఏంటి? దేవుడితో సమాధాన పడండి నరులారా, మీతో మీరు సమాధానంగా ఉండండి పరిశుద్ధులారా, పరిశుద్ధులతో సమాధానంగా ఉండండి భక్తులారా. అది దేవుని యొక్క సువార్త. మరి అట్లా మనం ఉండనప్పుడు, సంఘంలో వివాదం ఉన్నప్పుడు, సంఘంలో విభేదం ఉన్నప్పుడు, సంఘంలో ఒకరికి మధ్యలో ఒకరికి తగాదా ఉన్నప్పుడు, ఎడమొఖం పెడముఖంలాగా ఉన్నప్పుడు, ఎదురెదురు పడకుండా అటు ఇటు దొంగదారుల్లో ఈ డోర్లో వాడొస్తుంటే ఆ డోర్లో వీడెళ్ళిపోతున్నప్పుడు వారు ఆల్రెడీ ఓడిపోయారు. వారు సాతాను కాల్కిళ్ళు ఉన్నారు, వారు దేవుడి ఆత్మచేత నిలబెట్టబడి లేరు. అండ్ వాళ్ళనే ఏజెంట్స్ ఆఫ్ the devil. ఈరోజు కూడా మనం పాట పాడాం, సాతాను అనుచరులుగా మేము ఉండకుండా, అపవాది అనుచరులంగా ఉండకుండా ఆల్రెడీ అయిపోయారు. ఎప్పుడైతే డివిజన్ అనేది చర్చిలో వస్తుందో, ఎప్పుడైతే గాసిప్ అనేది చర్చిలో వస్తుందో, ఎప్పుడైతే బిట్టర్నెస్ అనేది చర్చిలో వస్తుందో, అంటే విభజన, కొండెములు, చేదు అనేది చర్చిలోకి వచ్చిందో, అప్పుడు ఆల్రెడీ సాతాను వచ్చేసాడు, నీ పీక పట్టుకున్నాడు, దేవుడి సైన్యం నుండి తన వైపు లాక్కొని తన పని నీ ద్వారా చర్చిలో చేయిస్తున్నాడు. అది నువ్వు గుర్తించకపోతే నష్టం ఎవడికి? నీకే. ఎందుకంటే సంఘానికి శిరస్సు యేసు. సాతాను నీ ద్వారా, ఎవడి ద్వారా వాడి తంత్రములను సంఘానికి వ్యతిరేకంగా జరిగించలేడు. ఎందుకంటే శిరస్సు ఆల్రెడీ జయించినటువంటి వీరాది వీరుడు. కానీ నువ్వు పోతున్నావు.